Hi friends, welcome back to my channel Madhusuri143. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. హాయ్ చెప్తున్నానా. ఈరోజైతే శుక్రవారం కదండి, గాయత్రీదేవి అలంకారం అండి. ఈరోజైతే నవరాత్రులలో రెండవ రోజు అన్నమాట. శుక్రవారం అయితే ఈ నవరాత్రులలో చాలా విశిష్టమైన రోజు అండి. అంతేకాకుండా గాయత్రీదేవి అలంకారం కదా. నేనైతే ఈరోజు పూజ చేద్దామని చెప్పేసి వచ్చాను. ఇంకా ఇప్పుడు శుక్రవారం రోజు ఈ నవరాత్రులలో ఏ విధంగా అలంకరించుకోవాలో మీరైతే స్కిప్ చేయకుండా వీడియోనైతే లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఓకే ఫ్రెండ్స్, చూపిస్తాను. ఇగోండి ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు కేసరి అయితే చేస్తున్నాను. ప్రసాదం వచ్చేసి నైవేద్యం. ఇంకా కేసరి మొత్తం చేసేసి ఇంకా గడపలు పొయ్యి చేస్తాను, పూజ చేస్తాను. ఇంకా చూడండి, నెక్స్ట్ అయితే ఇంకా అయిపోయింది, కేసరి అయితే ప్రిపేర్ అయిపోయిందండి. సూపర్గా అయితే.
ఇంకా ఫైనల్గా నైవేద్యం చేసేసి ఇంకా బీరువాని అయితే పూజిస్తున్నానండి. ఓంకారము, స్వస్తిక్, త్రిశూలం అండి. ఈ మూడు మన బీరువా మీద వేయడం వలన మనకి ఎలాంటి దుష్టశక్తులు అయితే మన బీరువా మీద, ఇంకా అంటే మనం మనీ పెట్టుకుంటూ ఉంటాం కదా బీరువాలో, అట్లా ఏం దుష్టశక్తులు పడకుండా మంచిగా పాజిటివ్ ఎనర్జీ అయితే ఉంటుంది. మనం బీరువాలో దాచుకున్న డబ్బు కూడా ఎక్కువ వేస్ట్ అవ్వకుండా మంచిగా ఉంటుందనేసి ఒక నమ్మకం అండి. నేనైతే ఎవ్రీ ఫ్రైడే ఈ విధంగా అయితే చేస్తాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా గ్యాస్ అండి. గ్యాస్ దగ్గర కూడా ఈ విధంగా అయితే పూజిస్తున్నాను. ఇంకా పొయ్యి అంటే మహాలక్ష్మితో సమానం కదా, మనం ముందు పొయ్యిని పూజించకుండా ఏ పని కూడా చేయకూడదు. ఇంకా శుక్రవారం కదా, ఈ నవరాత్రులలో ఖచ్చితంగా అయితే ఇలా చెయ్యాలండి, చాలా అంటే చాలా మంచిది. ఇంకా నెక్స్ట్ మాకైతే పూజ గది పెద్దగా అంటే ఏం లేదండి. ఇది కూడా మేమైతే అరేంజ్ చేసుకున్నాం ఈ చెక్క. ఇంకా ఇదైతే మెయిన్ గేట్ ఎంట్రన్స్ అండి. ఆ గేట్ దగ్గర కూడా డోర్ మీద ఈ విధంగా అయితే ఓంకారం, స్వస్తిక్, త్రిశూలం ఈ మూడు ఖచ్చితంగా వేసుకోవడం వలన మన ఇంట్లో ఎటువంటి చెడ్డ దృష్టి ఉండదు. ఎవరి ఉంటారు కదా కొంతమంది దుష్టశక్తులు, అవి కూడా ఏం పడకుండా మన ఇంటి మీద మనం ఎప్పుడు పాజిటివ్ ఎనర్జీతోనే ఉంటామండి. అందువలన ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఫైనల్గా ఇంకా గడపలండి, గడపలు కూడా పూజించేస్తున్నాను. ఇంకా ఇలా చేసుకొని ఫ్రెండ్స్, ఈ నవరాత్రులలో చేయడం వల్ల చాలా అంటే చాలా మంచిది, మనకు మంచి ప్రయోజనాలు కూడా కలుగుతాయి. ఇంకా ఫైనల్గా ఇంటి ముందు కూడా ఆ ముగ్గు అయితే వేసేసి గడపలు కూడా పూజించాను. ఒక్కసారి మొత్తం చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఇదైతే main gate entrance, gate door మీద అన్నమాట. ఇక్కడైతే బీరువా మీద కూడా ఇలా ఓంకారం, స్వస్తిక్, త్రిశూలం. ఇంకా ఫైనల్గా అన్నీ అయితే కడిగేసి కుందులు కూడా పెట్టేశాను. ఇంకా పూజ కూడా కంప్లీట్ చేశానండి. చెప్పాను కదా కేసరి వేస్తున్నానని చెప్పేసి ప్రసాదం. ఇంకా కేసరి చేసేసి చేశాను. పటాలైతే మా ఇంట్లో పెద్దగా లేవు, ఇంకా ఉన్నవి అలా అయితే అడ్జస్ట్ చేశానండి. అంటే సపరేట్ గది లేదు కదా, ఇంకా అక్కడే ఇంకా దాంట్లోనే పట్టవని చెప్పేసి నేను కూడా పెద్దగా అయితే ఏం తీసుకోలేదు.
ఇంకా ఫైనల్గా పూజ కూడా కంప్లీట్ అయిపోయిందండి.
మా పాపనైతే చూడండి ఎలా దండం పెట్టుకుంటుందో దేవుడికి.
దండం పెట్టుకో అయ్యో స్వామికి.
దండం పెట్టుకో. స్టార్ట్.
అంకుల్ అమ్మి బాగా చదువునాలా, నన్ను బాగా చూసుకోవాలి తల్లి.
Very good. Okay friends, today video అయితే అంతే. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Okay friends, bye bye friends.